Start my recipe.
Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనం పచ్చి మామిడికాయతో రాజ్మా కర్రీ చేసుకోబోతున్నాము. కావాల్సిన పదార్థాలు: పచ్చి మామిడికాయ, రాజ్మా, టమోటో, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆలుగడ్డ, గరం మసాలా, కారం, ధనియా పౌడరు, పసుపు, సాల్ట్. పచ్చి మామిడికాయ రాజ్మా కర్రీకి ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. అందులో ఆయిల్ వేసుకున్నాను తగినంత. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆవాలు, ఆవాలు చిట్టుపటలాన్ని కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి సరే కలుపుకున్న వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా కరివేపాకు, రాజ్మా కర్రీ చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆలుగడ్డ తీసుకున్నాను నేనైతే, పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వేసుకున్నాను కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఆలుగడ్డ ఉల్లిపాయ వేగిందో లేదో చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ పుల్లటిది ఇది. అందులోనే 2 టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న టమాటో ఒకసారి బాగా కలుపుకున్నాము.
బాగా కలుపుకున్నాం కదా. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాగా కలుపుకున్నాం కదా. మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. మామిడికాయ ముక్కలు, ఆలుగడ్డ, టమోటో, ఉల్లిపాయ వేగినాయో లేదో. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందాము. చిటికెడు పసుపు, తగినంత కారం. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరైతే కారం తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి. కొద్దిగా ధనియా పౌడర్, తగినంత సాల్ట్. ఇప్పుడు మనం బాగా ఇవి కలుపుకున్నాము. ఇప్పుడు రాజ్మా బాగా ఉడికిపోయింది, చూద్దాము. అయితే రాజ్మాను ఒక 5-6 గంటల సేపు నీళ్ళలో నానబెట్టుకున్నాను. కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకున్నాను. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఉల్లిపాయలు, పచ్చి మామిడికాయ, టమోటా, మసాలాలు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టుకున్న రాజ్మాని వేద్దాము. వేసాం కదా, బాగా ఇప్పుడు కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా. ఒక అర టీ స్పూన్ గరం మసాలా. గరం మసాలా వేసినాక ఒకసారి అలా కలుపుదాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాము బాగా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా వచ్చింది కలర్ అయితే. చూడండి, పచ్చి మామిడికాయ రాజ్మా కర్రీ చాలా టేస్ట్గానే బాగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్కి తీసుకుందాము.
వేడివేడిగా పచ్చి మామిడికాయ రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి ఎలా ఉందనేసి.